Kaleshwaram Triveni సంగమంలో సరస్వతి పుష్కర స్నానాలు ఈరోజు అనగా గురువారం నుంచి ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున 5:45 మాధవానంద సరస్వతి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పుష్కరాలను ప్రారంభించారు. పుష్కరాల సందర్భంగా చేసిన గణపతి పూజలో తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధరబాబు దంపతులు పాల్గొన్నారు. ఈ పుష్కరాల కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. మే 15 నుంచి మే 26 వరకు 12 రోజుల పాటు సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి. కాళేశ్వరంలో ముఖ్యమంత్రి revanth reddy గారు పర్యటించనున్నారు. ఈరోజు కాళేశ్వరంలో ముఖ్యమంత్రి revanth reddy గారు పర్యటించనున్నారు. సాయంత్రం 4 గంటలకు 17 అడుగుల సరస్వతి ఏకశిలా విగ్రహాన్ని నదీ తీరంలో ముఖ్యమంత్రి revanth reddy ఆవిష్కరించనున్నారు. ఆ తర్వాత సరస్వతి నది పుష్కర స్నానం చేయనున్నారు. కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని ముఖ్యమంత్రి revanth reddy దర్శించుకోనున్నారు. సాయంత్రం 5:30 సరస్వతి హారతి కార్యక్రమానికి హాజరు కానున్నారు. పుష్కరాల కోసం 35 కోట్లతో తెలంగాణ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. సరస్వతి పుష్కరాల కోసం తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. పుష్కర ఘాట్లు, తాగునీటి వసతి, రోడ్ల మరమ్మతులు, పార్కింగ్, పారిశుద్ధ్యానికి దేవాదాయ శాఖ ప్రాధాన్యమిచ్చింది. ఎండల తీవ్రత దృష్ట్యా టెంట్లు, పందిళ్లతో భక్తులకు సకల ఏర్పాట్లు చేసింది. సరస్వతి పుష్కరాలతో కాళేశ్వరం త్రివేణి సంగమం ప్రత్యేక శోభను సంతరించుకుంది. cm revanth reddy పర్యటనకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. జ్ఞాన సరస్వతి ఘాట్ దగ్గర పుష్కర స్నానం చేయడానికి వీఐపీలకు ఏర్పాట్లు చేశారు. సాధారణ భక్తుల కోసం మరో ఘాట్ సిద్ధంగా ఉంచారు. పలు రాష్ట్రాల పీఠాధిపతులు పుష్కర స్నానాలు ఆచరించనున్నారు. సరస్వతీ నది పుష్కరాలకు విజయవాడ నుంచి ప్రత్యేక బస్సులను ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పుష్కరాలకు రోజుకు 1.5 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. 12 రోజుల పాటు త్రివేణి సంగమంలో కాశీ పండితులతో గోదావరి హారతి ఇవ్వనున్నారు. రోజు ఉదయం 8:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు యాగాలు నిర్వహించనున్నారు. ప్రతిరోజు సాయంత్రం 6:45 నుంచి 7:35 వరకు సరస్వతి నవరత్న మాల హారతి ఇవ్వనున్నారు. భక్తుల కోసం కాళేశ్వరంలో టెంట్ సిటీని ఏర్పాటు అధికారులు చేశారు. ప్రతిరోజు కళా సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనలు నిర్వహించనున్నారు.